హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. Hello అండి, మీరంతా ఈ సంవత్సరం గణేష్ నవరాత్రులు ఎలా జరుపుకున్నారు? మేమైతే ఈ సంవత్సరము గణేష్ పూజలు చాలా సందడిగా అయితే జరుపుకున్నాము. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. గణేష్ పూజ నవరాత్రులు మీరంతా అయితే ఎలా జరుపుకున్నారు? గణేష్ నవరాత్రి ఉత్సవాలు మీరంతా చక్కగా జరుపుకున్నారని నేనైతే భావిస్తున్నాను. మేమైతే చాలా చక్కగా జరుపుకున్నామండి. మా బిలాయిలో చాలా పెద్దగా అయితే ఎగ్జిబిషన్ అయితే పెట్టారు. చాలా పెద్దగా ఉందండి. మేమైతే ఇప్పుడు సెక్టర్ టూ అయితే వచ్చాము ఇక్కడ చూడడానికి. ఇక్కడ నుంచి మళ్ళీ సెక్టర్ సెవెన్, సెక్టర్ టెన్ అలా వెళ్ళాలనుకుంటున్నాము. ప్రతి దగ్గర కూడా ఇలానే ఎగ్జిబిషన్ చాలా పెద్ద పెద్దగా అయితే పెట్టారండి. చాలా బాగా అనిపించింది. పిల్లలైతే చాలా సందడిగా ఉన్నారు. సెక్టర్ టూలో చాలా పెద్ద గణేష్ విగ్రహం అయితే పెడతారు. అలాగే ఎగ్జిబిషన్ కూడా చాలా పెద్దగా ఉందండి. అన్నింటికంటే చాలా పెద్దగా ఇక్కడే అవుతుంది. మాకు ఇక్కడ పదహారు రోజుల వరకు అయితే పూజలు జరుపుతూ ఉంటారు. కాకపోతే ఈ సంవత్సరం గ్రహణం అని చెప్పి పదకొండు రోజుల వరకు అయితే పెట్టాలనుకుంటున్నారు. ఇది తొమ్మిదవ రోజు, కానీ చాలా బీడిగా అయితే ఉంది. మేము మొదటి రోజు కూడా వచ్చామండి. మొదటి హారతి గురించి సెక్టర్ టూ అయితే వచ్చాము. పండాల దగ్గరికి వినాయకుని దర్శించుకొని అలాగే మొదటి హారతి చూశాక బాలగణేష్ని ఊరేగింపులాగా చేశారు. ఉయ్యాల్లో పెట్టి ఊరేగింపు కూడా చేశారు. అది కూడా చూసామండి. మాకు చాలా బాగా అనిపించింది. మొదటి రోజు అయితే వచ్చాము. మేము ప్రతి సంవత్సరము ఎప్పుడైతే మొదటి రోజు వచ్చేవారం కాదు, ఈ సంవత్సరం మాత్రం మొదటి రోజు వచ్చాము. ఇక్కడ మొత్తము మార్కెటింగ్ ఇలా పెట్టారనమాట. చాలా పెద్దగా ఉందండి. చిన్నపిల్లల వస్తువులు, పెద్దవాళ్ళవి అన్ని రకాలైతే ఉన్నాయి. చాలా బాగా అనిపించింది మాకు కూడాను. మా బిలాయిలో అయితే ఇలా అయితే గణేష్ నవరాత్రులు జరుపుకుంటారండి. చాలా బాగా అనిపిస్తుంది. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీకు నచ్చింది అనుకుంటే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మార్కెట్లో మనకి అన్ని రకాల ఐటమ్స్ అయితే పెట్టారండి. చాలా రకాలు పచ్చళ్ళు, అన్ని రకాలు ఫ్యాన్సీ ఐటమ్ కూడా పెట్టారు.
इसके अंदर बस दबाइए, स्लो स्लो दबाते जाइए, बनाते जाइए। एक दो बार में सारा हो जाएगा। उसको घुमाएगा तो डिजाइन आएगा। पंद्रह पंद्रह।
ఇక్కడ చాలా పెద్ద ఎగ్జిబిషన్ అయితే పెట్టారండి. చాలా పెద్దగా ఉంది చూసారా. ఇలాంటివన్నీ చూసాక పిల్లలైతే భలే సందడిగా అనిపిస్తుంది, వాళ్ళకైతే చాలా హ్యాపీగా ఉంటుంది. నాకైతే ఇలాంటివి చూస్తే చాలా భయం అండి. నేనైతే ఎప్పుడూ ఎక్కను, ఎప్పుడు ఎక్కేదే లేదు. మా పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు మా వారు ఒకసారి బ్రేక్ డ్యాన్స్ అలాంటిదైతే ఎక్కించారు. అది చైర్స్లా ఉంటుంది, కిందనే ఉంటుందండి. ఇలా హైట్లో అయితే ఉండదు, కిందనే ఉండి ఇలా రౌండ్గా తిరుగుతుందనమాట. నాకు అది ఎక్కించిన ఒక్క నిమిషంకే చాలా అంటే చాలా భయమేసి నేనైతే ఒక్క నిమిషంలో అయితే దిగిపోయాను. నాకు అంత భయము. ఇవన్నీ చూస్తూ పిల్లలైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారండి. ఇక్కడ పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు అందరూ అయితే ఎక్కుతున్నారు. నాకైతే చాలా భయం అండి ఇలాంటివి చూస్తే. నేనైతే ఎప్పుడు ఎక్కేదే లేదు, కాకపోతే ఇలా చూసుకుంటూ హ్యాపీగా ఫీల్ అవుతాను అంతేని.
माँ कसम, इसको बोलते हैं रियल एंजॉयमेंट।
ఇక్కడ ఇవన్నీ చూస్తూ కాసేపు అయిన తర్వాత ఇక్కడ నుంచి పండాల దగ్గరికి వెళ్ళి గణేష్ని దర్శించుకుంటాము. ఇక్కడ జల్పరి కూడా పెట్టారండి. చాలా బీడుగా అయితే ఉంది, లైన్ అయితే ఉందన్నమాట. అందుకని చెప్పి మేము లైన్లో ఉండకుండా ఇక్కడ పండాల దగ్గరికి వచ్చి గణేష్ని దర్శించుకుంటూ ఇక్కడ నుంచి సెక్టర్ టెన్ అయితే వెళ్తున్నామండి. సెక్టర్ టెన్లో గణేష్ విగ్రహానికి ఆంజనేయ స్వామిలా అయితే విగ్రహము పెట్టారు. అది కూడా పడుకునేలా పెట్టారు. చాలా వరకు అయితే అందరు చెప్పారనమాట, ఇవంతా మేము చూడడానికి వెళ్ళామని. మేమైతే ఎప్పుడు ఇంత దూరం అయితే రామండి, ఒక్క దగ్గరికి అయితే అలా వెళ్ళి చూసుకుంటూ అయితే వెళ్ళిపోతాము. ఈసారి మాత్రము సెక్టర్ టెన్ వెళ్ళాలని చెప్పేసి అయితే వచ్చాము. మొత్తము రోడ్లంతా చాలా బీడుగా ఉన్నాయండి. స్టార్టింగ్ నుంచి అలా లాస్ట్ వరకు చాలా బీడుగా అయితే ఉంది. ఇప్పుడు మేము సెక్టర్ టెన్ అయితే వచ్చాము. ఇక్కడ కూడా చాలా అయితే బీడుగా ఉంది. లోపలికి వెళ్ళి చూడాలి. సెక్టర్ టెన్లో ఏంటంటే రెండు దగ్గరలా పక్క పక్కన పెట్టారు గణేష్ని. ఒక దగ్గర మామూలు విగ్రహం అయితే పెట్టారు, రెండో దగ్గర అయితే ఆంజనేయ స్వామిలాగా అయితే పెట్టారనమాట. ఇక్కడ చూశాక దర్శనం చేసుకున్నాక కాసేపు అయిన తర్వాత మేము మళ్ళీ ఇక్కడ కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాము. ఇక్కడ చూశాక పక్కనే ఇంకో పండాలకైతే వెళ్తున్నాము. అక్కడ గణేష్ను హనుమాన్ టైప్గా పెట్టి అలా పడుకుని పెట్టినట్టుగా అయితే పెట్టారంట. అందుకని అది చూడడానికి అయితే వెళ్తున్నామండి. ఇక్కడైతే చాలా లైన్ ఉంది, రోడ్డు వరకు మొత్తం క్యూ అయితే ఉంది. లోపలికైతే వెళ్ళాలనుకుంటున్నాము, అది అవుద్దా లేదా చూడాలి. మొత్తం రోడ్డు అయితే అసలు ఖాళీ లేదండి, ఫుల్గా రష్గా ఉంది కనుక చూడాలి లోపలికి వెళ్ళగలమా లేదా అనేది. లోపలికైతే వెళ్ళలేకపోయాము, చాలా బీడిగా ఉంది కనుక ఇంటికి వెళ్ళేసరికి లేట్ అయిపోతుందని చెప్పి ఇక్కడైతే అసలు వెళ్ళలేకపోయామండి. ఇక్కడ నుంచి మేము సెక్టర్ సెవెన్ అయితే వెళ్తున్నాము. ఇప్పుడు సెక్టర్ సెవెన్కి అయితే వచ్చాము. సెక్టర్ సెవెన్లో ఆపరేషన్ సింధూర్లో అయితే మొత్తం ఇలా డెకరేషన్ చేసి అయితే ఇలా పెట్టారు. రోడ్లు చివరి స్టార్టింగ్ నుంచి అయితే మొత్తం పండాల వరకు ఇలానే లైటింగ్ పెట్టారండి. ఇక్కడ చాలా పెద్ద గ్రౌండ్ ఉంది కాబట్టి చాలా పెద్దగా ఇలా పెట్టారు. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీకు ఎలా అనిపిస్తుందో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక్కడ మొత్తం అన్నీ చూసాక కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాము. మా స్ట్రీట్లో గణేష్ని ఇలా అయితే పెట్టారు. పదకొండవ రోజు అయితే ఇది అనుపుతారు. అందుకని చెప్పి పెద్దగా ట్రాలీ తెచ్చి ఇలా మొత్తం డెకరేషన్ చేసి మొత్తం బ్యాండు అన్నీ తీసుకొచ్చి ఇలా అయితే మంచిగా మంచిగా అంతా డెకరేషన్ చేసుకుంటూ బ్యాండ్ వాళ్ళు అందరూ వచ్చారు. పిల్లలైతే చాలా ఎక్కువ ఉన్నారండి. అందరూ కలర్స్ పూసుకున్నారనమాట. చాలా అంటే చాలా రోడ్లు మొత్తం ఖాళీ లేకుండా జనాలు అయితే చాలా ఎక్కువ ఉన్నారు ఇక్కడ. మొత్తం ఇలా డ్యాన్సులు చేసుకుంటూ వెళ్తున్నారు.
ఆ మరి మంచి పని.
ఇది మా స్ట్రీట్లో గణేష్ని అయితే ఇలా పెట్టారు కదా, ఇక్కడ పక్క స్ట్రీట్లో కూడా అలానే తీసుకొచ్చారు. అంటే పక్క పక్కన స్ట్రీట్లో ఇంకా రెండు అయితే తీసుకొచ్చారు. వాళ్ళంతా ఒకేసారి కలిసి వెళ్తామంటూ ఇలా అయితే వెయిట్ చేస్తున్నారు అనమాట. ఈ లెవెన్ డేస్ కూడా మంచిగా పూజలు జరిగాయి. రోజు ప్రతిరోజు అయితే భజనలు అయితే పెట్టారండి. ఐదవ రోజు అయితే మహాఆరతి పెట్టారు. ఈ సంవత్సరానికి పూజలు చాలా మంచిగా జరిగాయండి. చాలా బాగా అనిపించింది. మీరంతా ఈ సంవత్సరము ఎలా జరుపుకున్నారు? మీకు ఈ వీడియో ఎలా అనిపించింది? నచ్చింది అనుకుంటే తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ వారికి కూడా షేర్ చేయండి. డ్యాన్సులు వేసుకుంటూ కలర్ పూసుకుంటూ చాలా జనాలు అయితే ఎక్కువ ఉన్నారు. చూసారా ఎంత జనాలు అయితే ఉన్నారండి. ఈ సంవత్సరం పూజలు ఇలా అయితే చక్కగా జరిగాయి. చాలా బాగా అనిపించింది మాకు కూడా. మీకైతే ఎలా అనిపించిందండి? ఒకవైపు నుంచి మేఘాలు వర్షం వచ్చేటట్లు అయితే ఉంది. వీళ్ళంతా డ్యాన్సులు వేసుకుంటూ ఇలా బ్యాండ్తో అయితే వెళ్తున్నారు.